హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త, తీర్పు వచ్చేసింది, సుప్రీం కోర్టు సంచలన తీర్పు అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. వారణాసిలోని జ్ఞానవాపి మసీదు వివాదానికి సంబంధించి భారత అత్యున్నత న్యాయస్థానం సోమవారం కీలక తీర్పు ఇచ్చింది. జ్ఞానవాపి మసీద్ దక్షిణ సెల్లార్లో పూజలు చేయడంపై స్టే ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. అయితే హిందువులు చేసే పూజలు మసీదు దక్షిణం వైపు ఉన్న సెల్లార్లకే పరిమితం కావాలని ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా జ్ఞానవాపి ప్రాంగణంలో ముస్లింస్ నమాజ్ చేయడంపై యథాతథ స్థితిని కొనసాగించాలని సుప్రీంకోర్టు తెలిపింది. భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్తో కూడిన ధర్మాసనం రెండు వర్గాల మతపరమైన ప్రార్థనలు చేసుకునేందుకు వీలుగా జ్ఞానవాపి ప్రాంగణంలో యథాతథ స్థితిని కొనసాగించాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. హిందువులు దక్షిణ ద్వారం వైపు సెల్లార్లో ప్రార్థనలు చేయాలని, ముస్లిం ఉత్తరం వైపు ప్రార్థన చేసేలా చూడాలని కోర్టు అధికారులకు ఆదేశించింది. మసీదులోని దక్షిణ సెల్లార్లో హిందువుల పూజలకు అనుమతించడాన్ని వ్యతిరేకిస్తూ జ్ఞానవాపి మసీదు కమిటీ దాఖలు చేసిన పిటిషన్పై తదుపరి విచారణ జులైకు వాయిదా వేసింది. మసీదు సెల్లార్లో హిందువులు పూజలు చేసుకోవచ్చని ఇదివరకు వారణాసి జిల్లా కోర్టు ఇచ్చిన తీర్పును అలహాబాద్ హైకోర్టు ధృవీకరించిన సంగతి తెలిసిందే. మసీదులో వ్యాస్టెఖానా వద్ద హిందువులు పూజ చేసుకోవడానికి వారణాసి కోర్టు అనుమతించడంతో అంజుమాన్ కమిటీ అలహాబాద్ హైకోర్టులో సవాల్ చేసింది. అక్కడ చుక్కెదురు కావడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించింది.